for 2025 are going to be conducted uh, from february 3rd to 22nd february, including sundays. these are practical examinations. theory examinations from 3rd, from 5th march to 25th march. so for 20 days we are going to have theory examinations. Uh, theory examinations are going to be only in the morning session 9 to 12. practicals are going to be in both sessions. మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ సెషన్ ఇన్క్లూడింగ్ సండేస్ థియరీ ఫిఫ్టీ ఫోర్స్ లిస్ట్ అందరికి షేర్ చేస్తారు ఆర్టీఓస్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ సో మీ పరిధిలో ఏ సెంటర్స్ వస్తాయో అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చూసుకోవాలి ముఖ్యంగా ఎగ్జామినేషన్స్ జరిగేటప్పుడు సెక్యూరిటీ సెక్యూరిటీ ఫర్ ద క్వశ్చన్ పేపర్స్ ఆన్సర్ బుక్లెట్స్ టూ అండ్ ప్రో ట్రావెలింగ్ చేసేటప్పుడు సెక్యూరిటీ ఉందా లేదా స్ట్రాంగ్ రూమ్ నుంచి సెంటర్కి వచ్చేటప్పుడు సెక్యూరిటీ ఉందా లేదా అండ్ ఏదైతే ఎగ్జామినేషన్ మెన్యూ ఉందో అది ప్రాపర్ ఫ్రిస్కింగ్ ఆఫ్ ద స్టూడెంట్స్ సో మనకు ఈసారి మొబైల్ ప్రతి ఏ ఎగ్జామ్ చేసినా కూడా మనం ఎప్పుడు డిస్కస్ చేసేది మొబైల్ మెన్యూస్ గురించి సో ఆ మొబైల్ ఫోన్స్ లోపల అలో చేయకుండా మనం అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఫిఫ్టీ ఫోర్ సెంటర్స్ ఉన్నాయి కాబట్టి సో ఆ కన్సర్న్ మండల్లో ఉన్న తహసీల్దార్స్ కన్సర్న్ సిఐఎస్ఐ అందరూ దీనికి సంబంధించి జాగ్రత్త జాగ్రత్తగా సెక్యూరిటీ ఇన్షూర్ చేసుకోవాల్సి ఉంటుంది ముఖ్యంగా ఎటువంటి లీకేజెస్ కానీ క్వశ్చన్ పేపర్ బయటికి వెళ్ళడం ఇటువంటివి జరగకూడదు ఆ బయట నుంచి ఎవరైనా చిట్స్ చేయడం గానీ ఆన్సర్స్ ప్రాంప్ట్ చేయడం గానీ ఇటువంటి కంప్లైంట్స్ కానీ ఇన్సిడెంట్స్ గానీ జరగకుండా ఈ ఎగ్జామినేషన్స్ అన్నవి కండక్ట్ చేయాల్సి ఉంటుంది